హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. రీడింగ్స్ కనెక్ట్ అవుతున్నాయని చెప్తున్నారండి, చాలా సంతోషంగా ఉంది. లెవెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ కలిసి జీవించిన వాళ్ళు ఇప్పుడు దూరంగా ఉంటున్నారు అని చెప్తున్నారు. వారి పరిస్థితి ఏం చేయలేని పరిస్థితి అమ్మా. ఎంత ఎంతమంది ఇలా ఉన్నారో, చాలామంది బాధపడుతూ ఉన్నారు. యూనివర్స్ వారికి ఒక మంచి దారి చూపించాలని కోరుకుంటూ చూడండి, వారు లేరు, వారు రావట్లేదు అని బాధపడుతూ మీరు కూర్చోలేదు. మీరు మీ వర్క్ చేసుకుంటున్నారు, పిల్లల్ని సక్రమంగా చూసుకుంటున్నారు, మీకంటూ ఒక దారిని ఏర్పరచుకున్నారు. వచ్చిన రోజే వస్తారు అని మనసుని డిటో చేసుకున్నారు. మంచి రోజులు కంపల్సరీ వస్తాయమ్మా. కర్మ ఎంతకాలం ఉంటుందో అది అది అనుభవించి, కానీ రీడింగ్లో మనకి పాజిటివ్గానే కనిపిస్తుంది. ఆ పాజిటివ్నెస్ కంటిన్యూగా అవుతుందని ఆశిద్దాం. కొంతమంది ఒక సిస్టర్ రాశారు, ఇవి బ్రేస్లెట్స్ ఎందుకు వేసుకుంటున్నారు అని. మన బాడీలో సెవెన్ చక్రాస్ ఉంటాయండి. వాటిని అవి అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. అందువల్ల ఇవి వేసుకుంటారు, ఇవి వాడతారు అన్నమాట, ఆ చక్రాసు బ్యాలెన్స్గా ఉండటానికి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేకుండా ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కానివారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడొచ్చండి.
మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఈ కార్డ్స్ అన్నీ మనకి ఒక ఎమోషనల్ జర్నీని చూపిస్తున్నాయండి. ప్రేమ, దూరం, మార్పు, మళ్ళీ దగ్గర కావటం వంటి దశలు కనిపిస్తున్నాయి అన్నమాట ఈ కార్డుల్లో. ఒక్కొక్క కార్డు మనం చూద్దామండి. మీ మీద అసూయ పడుతున్నారండి మీ పర్సను, అలా కనిపిస్తుంది. మీ జీవితం ఏం జరుగుతుందో ఏంటో అని చూస్తున్నారు వారు. రేవన్ రేవనస్ అంటే రహస్యాలు, ప్రతీకారం లేదా ఒక మార్పు. మీ మీద వారికి ఉన్న భావాలు గతంలో జరిగిన వాటిని తలుచుకొని బాధపడుతూ ఉన్నారండి. పదే పదే అవి గతాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉన్నారు. అరౌండ్ స్ప్రింగ్ అంటే మార్చి టు మే మధ్యలో మీ జీవితంలో మీ రిలేషన్లో మార్పు వస్తుందని సూచిస్తుందండి ఈ కార్డు. ఇది కొత్త ఆరంభానికి ఒక సూచనలాగా అనుకోవచ్చు మీరు. గార్డెడ్, హృదయ రక్షణ. మీరు లేదా వారు మీ మనసు తెరవటానికి భయపడుతున్నారండి. మీ ఇద్దరిలో ఒక భయం అనేది ఉంది. గతం గతంలో జరిగిన సమస్యల వల్ల మీలో ఒక భయం ఏర్పడింది, మీకు కానీ మీ పర్సన్కి కానీ. ఆ గత అనుభవాల వల్ల మీరు రిలేషన్షిప్ కంటిన్యూ చేయలేకపోతున్నారు. మీ పర్సన్ మీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నారండి. ఒక చిన్న మెసేజ్ ద్వారా ఇవ్వచ్చు, లేదంటే ఒక చిన్న సిగ్నల్స్ ద్వారా మీకు మెసేజ్ చేయొచ్చు. మీ గురించి ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారు తను. సర్ప్రైజ్గా ఏదైనా ఇవ్వాలి అనుకుంటున్నారు.
మీరు డివోషనల్గా వృద్ధిలోకి వెళ్తున్నారు. దాంతోపాటు మీ వ్యక్తిగత వృద్ధి కూడా చూస్తున్నారు తను, మీ పర్సన్. మీ జీవితం ఒక కొత్త ఫేజ్లోకి వెళ్తుంది అని వారు అనుకుంటున్నారనమాట. గతంలో చూసిన పర్సన్కి ఇప్పుడు చూసే పర్సన్కి చాలా తేడా ఉంది అని వారు ఫీల్ అవుతున్నారండి. గతంలో మీరు ఉన్న విధానం వేరుగా అనిపిస్తుంది, ఇప్పుడున్న విధానం వేరుగా అనిపిస్తుంది తనకి. తను మీకు ఏదో విషయం గురించి చెప్పాలనుకుంటున్నారు. తన భావాలు కావచ్చు, లేదంటే ఏదైనా నిజం నిజాలు కావచ్చు. ఆ భావాలు మీకు చెప్పలేదు, చెప్తే బాగుండేది అని వారు ఫీల్ అవుతున్నారు. ఘోస్ట్. తను ఒక్కసారిగా దూరం అయ్యారు. మిమ్మల్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. ఎంతకాలం ఈ విధంగా ఉంటుంది, తను డెసిషన్ తీసుకోలేకపోతున్నాననే బాధ వారిలో కనిపిస్తుందండి. ఎక్కువగా జెమినీ, లిబ్రా, ఎక్వేరియస్ వీరు ఉన్నారండి. ఈ రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు, ఎయిర్ సైన్స్ వాళ్ళు. తుల, కుంభం, మిథునం. రౌండ్ వింటర్ డిసెంబర్ ఫిబ్రవరి నెలలో ఒక ముఖ్యమైన టర్నింగ్ పాయింట్ జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారండి యూనివర్స్. తను గతం క్లోజ్ చేసుకొని కొత్త ప్రారంభం చేయాలని వారు అనుకుంటున్నారు. అంటే ఓ ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే గతంలో జరిగిన అపార్థాలు, అసూయ, గొడవల వల్ల, దూరం దూరం వల్ల ఈ రిలేషన్ మీ రిలేషన్ గందరగోళంగా ఏర్పడిందండి. కానీ ఇప్పుడిప్పుడే మార్పు వస్తుందన్నమాట. బటర్ఫ్లైస్, గిఫ్ట్, ఇంకొకటి స్ప్రింగ్, ఇవేం చెప్తున్నాయంటే ఇప్పుడిప్పుడు మీ కెరీర్లో మార్పు వస్తుందని చెప్పి సూచిస్తున్నాయండి.
వారు వ్యక్తపరచట్లేదు, గార్డెడ్గా ఉన్నారనమాట. గార్డెడ్గా ఉన్నారు, గార్డెడ్ గోస్ట్. అబ్జర్వ్ చేస్తున్నారు మిమ్మల్ని, కానీ వ్యక్తపరచట్లేదు తను. శీతాకాలంలో, వసంతకాలంలో, వసంతం లేదా శీతాకాలంలో మళ్ళా కమ్యూనికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. రీయూనియన్ అయ్యే అవకాశం ఉందండి ఈ కార్డ్స్ ద్వారా. వారి మనసులో ఆ ఆ విధమైన భావనలు ఉన్నాయి. గతం నుంచి మెల్లగా హీలింగ్ హీలింగ్లోకి వస్తున్నారు తను. మళ్ళీ మిమ్మల్ని సంప్రదించే ఆలోచన ఉందండి. మీరు హీల్ అయ్యి మీరు మీ మనసు తెరవడానికి సిద్ధంగా ఉండండి. గతాన్ని వదిలిపెట్టేసి కొత్త మార్పులకు సిద్ధమవ్వండి. మీరు ఎవరు దూరమైనా వారు మీ మళ్ళీ మీ జీవితంలోకి వారు వస్తారనమాట, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. ఈసారి ఏదైనా సమస్య అనిపించినప్పుడు మీరు ప్రశాంతంగా కూర్చొని అసలు ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి ఏంటి ప్రశాంతంగా ఆలోచించుకోండి. కోపంలో ఉన్నప్పుడు డెసిషన్స్ తీసుకోకండి. ఎందుకంటే కోపంలో ఉన్నప్పుడు డెసిషన్ కరెక్ట్ డెసిషన్ తీసుకోలేరు ఎవరైనా. కనుక ఏదైనా సమస్య ఉంది అన్నప్పుడు మీరు ప్రశాంతంగా కూర్చొని మీ సమస్య ఏంటి, దీనికి ఎందుకు వస్తున్నాయి ఇవి కంటిన్యూగా, అది ఆలోచించుకొని అవి రాకుండా చూసుకోండి. తెలివిగా ఆలోచించుకోండి, నమ్మకం ఏర్పరచుకోండి. అలా ఉండగలిగితే మీ రిలేషన్షిప్ మంచిగా ఉంటుందండి. ఇప్పుడు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దామండి. మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు? Four of wands, eight of wands, Ace Ace of Cups, Five of Cups, Three of Cups. Bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్ అండి. మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? Four of Ham wands. ఇది హ్యాపీగా రిలేషన్షిప్ రీయూనియన్ అయ్యే కార్డు అండి, లేదంటే ఏదైనా సెలబ్రేషన్ సూచించే కార్డు. మీ రిలేషన్లో హ్యాపీగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు. మీ కెరీర్ వైపు కూడా ఎక్కువగా ఫోకస్ పెట్టలేకపోతున్నారు మీరు. మీకు కొంత సపోర్ట్ కావాలి అని మీరు ఆలోచిస్తున్నారండి. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. ఎన్నో మార్పులు వస్తున్నాయి, ఏదైనా కమ్యూనికేషన్ వస్తుందేమో, మంచి న్యూస్ వస్తుందేమో అని ఎదురు చూస్తున్నారు మీరు. మీ మనసు కనిపిస్తుంది ఏదో కమ్యూనికేషన్ మీ దగ్గరకు వస్తుంది అని మీరు ఫీల్ అవుతున్నారండి. Ace of Cups. మీరు న్యూ రిలేషన్షిప్ కావాలని, న్యూగా రీయూనియన్ అవ్వాలని మీరు కోరుకుంటున్నారు. మీ రిలేషన్షిప్లో హ్యాపీనెస్ ఉండాలి, జాయ్ఫుల్గా ఉండాలి, సెలబ్రేషన్స్ చేసుకోవాలని మీరు కోరుకుంటున్నారండి. గత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి కొత్త ప్రారంభం కావాలని కోరుకుంటున్నారు. మీ మీ జీవితంలో కొత్త కొత్త అవకాశాలు వచ్చినాయండి. కెరీర్ పరంగా కానీ బిజినెస్ పరంగా కానీ మీకు కొన్ని అవకాశాలు వచ్చినాయి. వాటిని సరైన రీతిలో మీరు ఉపయోగించలేదని ఈ కార్డు తెలుపుతుందండి.
మీరు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు, మీ దృష్టి దృష్టిని పెట్టలేకపోతున్నారు. రిలేషన్షిప్లో కొంత స్థిరత్వం కావాలి, దానికి ఏ విధంగా చేస్తే రిలేషన్షిప్ మంచిగా కంటిన్యూ అవుతుంది అని ఆలోచిస్తున్నారండి. మీరు చాలా బాధపడుతున్నారు, మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, మీకు ఎటువంటి సహాయం ఎవరి ద్వారా అందదేమో అని ఫీల్ అవుతున్నారు. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఎమోషనల్గా స్టెబిలిటీ లేకపోవటం, ఏదైతే లాస్ అయ్యారో దాని మీద శ్రద్ధ పెట్టి బాధపడుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి, త్రీ కార్డ్ త్రీ కప్స్ పడిపోయినాయి, వాటినే చూస్తూ ఉన్నారు. వెనక వైపు టూ కప్స్ ఉన్నాయి ఆల్రెడీ, వీటి గురించి పట్టించుకోవట్లేదు. అంటే ఏదైతే మీకు సహాయం కావాలో మీరు తీసుకోవడానికి కూడా సుముఖత లేదనిపిస్తుంది. ఎప్పుడైతే ఆ సాడ్నెస్ని వదిలి మీరు పాజిటివ్గా థింక్ చేయగలరో, ఆ నెగిటివ్ థింకింగ్ వదిలేసి పాజిటివ్గా థింక్ చేయగలరో మీకు దారి కనిపిస్తుందండి. Three of cups. Re reunion అవ్వాలి, సెలబ్రేషన్స్ చేసుకోవాలి, హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని కోరుకుంటున్నారండి. త్వరలో అలాంటి సిచ్యువేషన్ వస్తుందని కూడా కనిపిస్తుంది. మీరు సెలబ్రేషన్ చేసుకునే టైం కూడా త్వరలో ఉంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఓవరాల్గా మనకి ఈ సిక్స్ కార్డ్స్ ఏం చెప్తున్నాయి అంటే, మీ జీవితంలో అవకాశాలు ఉన్నా కూడా మీరు ఉపయోగించుకోలే ఉపయోగించుకోలేకపోయారండి. స్టెబిలిటీ లేదు, వేగంగా మార్పులు వస్తున్నాయి, గత బాధలను వదిలేయాలి అనుకుంటున్నారు, మీ ఆనందం వైపు రీయూనియన్ అవ్వాలి, ఫ్రెండ్స్ నుండి సపోర్ట్ కావాలి, మీ రిలేషన్షిప్ కొత్త ప్రారంభం అవ్వాలి, మరలా ప్రారంభం అవ్వాలి అని మీరు కోరుకుంటున్నారు. ఏదైతే బ్రేకప్స్ ఉన్నాయో మీ మీకు మీ పర్సన్ మధ్య డిస్టెన్స్ ఉన్నా ఇప్పుడు మీరు హీలింగ్ దశలో ఉన్నారు. వచ్చే ఒక నెలలో మీలో కొత్త భావాలు, మరలా వారు మిమ్మల్ని సంప్రదించడం జరుగుతుందండి. త్వరలో సెలబ్రేషన్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇలా ఉందండి మీ రీడింగు. నెక్స్ట్ మీకు మూనాలజీ కార్డ్స్ ద్వారా చూద్దామండి. ఏదైతే మీరు ఎదురు చూస్తున్నారో వాటికి కన్ కన్క్లూషన్స్ వచ్చినాయి అంటండి. మీరు త్వరలో అవి వాటిని చేరుతారు అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. మీరు వేటి కోసం అయితే ఎదురు చూస్తున్నారో అవి త్వరలో మీ దగ్గరకు చేరుతాయి అని చెప్తున్నారు. మీరు ఏదైతే చేస్తున్నారో దానిలో కన్ కన్క్లూషన్స్ వస్తాయంట. A personal issue reaches resolution. మీరేమనుకుంటున్నారో అవి వాటిని రీచ్ అవుతారు అని చెప్తున్నారండి. మీరేంటి అనేది ఈ ప్రపంచానికి చూపించండి అని చెప్తున్నారు. It's time to take in. ఏదైతే చేయాలనుకుంటున్నారో ఇప్పుడు స్టార్ట్ చేస్తే మీకు మంచిగా ఉంటుంది అని చెప్తున్నారండి. మీరు అనుకునేది ఏదైనా, మీరు కళ్ళకనేది ఏదైనా పెద్దగా చేసి చూడండి అని చెప్తున్నారు. ఏదైనా కమ్యూనికేషన్ is key అంటున్నారండి. మీరు చెప్పదలుచుకుంది కరెక్ట్గా చెప్పాలి అని చెప్తున్నారు. మీరు ఎంతైతే హార్డ్ వర్క్ చేశారో దానికి రిజల్ట్ వస్తుంది అని చెప్తున్నారు. ఓవరాల్గా ఏం చెప్తున్నారంటే మీరు ఏదైతే దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది ముగింపు దశలో ఉంది అని చెప్తున్నారు. మీరేంటి మీరు మీరేంటి అనేది ఈ ప్రపంచానికి తెలుస్తుంది అని చెప్తున్నారు. ఏదైనా చేయాలంటే ఇప్పుడు యాక్షన్ తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మీరు క ఏదైతే కళ్ళు కంటున్నారో దాన్ని బిగ్గర్ పిక్చర్గా చూడండి అని చెప్తున్నారు. ఏదైనా వ్యక్తపరచాలంటే కమ్యూనికేషన్ is the key అంటున్నారు. ఇదండి ఓవరాల్గా. మొత్తం మీద మనకేం అర్థమవుతుందంటే గతాన్ని వదిలి ముందుకు వెళ్ళాలి అని యూనివర్స్ చెప్తున్నారండి. ఇప్పటి నుండి మీకు కొత్త అవకాశాలు, కొత్త ఆనందాలు వస్తున్నాయండి. మీ రిలేషన్లో సిచ్యువేషన్స్ వేగంగా మారుతున్నాయి కూడా. మీరు కోరుకున్నది నిజమవుతుందని యూనివర్స్ చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.